ఇలాంటి సందర్భాల్లో కూడా స్తోత్రం చెప్పగలిగిన సౌజన్యం ఒక క్రైస్తవునికి మాత్రమే ఉంటుంది ఎందుకంటే క్రైస్తవులు నమ్ముకున్న దేవుడు మాత్రమే చావునే చంపేసినటువంటి అద్భుతమైన దేవుడు ఈ ధైర్యం ఇంకెవరు ఎవరికి ఇవ్వలేరు అనేది ఒప్పుకోవాల్సిన సత్యం దేవుని ప్రేమను దేవుని శక్తిని సాటించడానికి ప్రభు నాకు అనుగ్రహించిన మరో ప్రాముఖ్యమైనటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్థుతిస్తున్నాను ఈ ఉత్తమమైన కుడికలో నేను వాక్య పరిచయం చేయనట్లుగా కోరుకున్న ఆహ్వానించుకున్న ప్రియులు రఘల్ గారికి పాష్ట్రంకి వందనాలు తెలియజేస్తున్నాను ఎంతో హుందాగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నటువంటి అధ్యక్షులు మోరురాజు గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను తోటి దైవజనులందరికీ శుభాలు తెలియజేస్తూ ఇది ఒక ప్రసంగ సభ కాదు అనే స్పృహతో దేవుని వాక్యములో నుంచి ప్రకటించవలసిన కొన్ని సత్యములకు మాత్రమే కేటాయించబడ్డ ప్రత్యేక సమయమనే ఆలోచన స్థిరముగా కలిగి నిర్వాహకులు కాస్త సుదీర్ఘంగానే వాక్య పరిచయ చేయడానికి తగిన ఏర్పాట్లు నా కొరకు చేసి పెట్టిన సమయాభావాన్ని పరిస్థితిని మనసులో పెట్టుకుని కాసింత సంక్షేపముగా సంగతులు తెలియపరచుటకు నేను ఇష్టపడి నిలిచి ఉన్నాను నిలిచిన దైవ అనేకులు అత్యధికలు ఎరిగిన వారే అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను ఇలాంటి సమయాల్లో దైవజనులు కలిసి ప్రార్థన చేయాలి అనే అయ్యబ్జ విజ్ఞాపనోద్యమ స్ఫూర్తిని సందర్భోచితంగా జ్ఞాపకం చేసిన అనుగ్రహం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో పెట్టబడిన బంగారు పండు వంటిది గత పదకొండు సంవత్సరాలుగా క్రైస్తవులముగా సేవకులముగా కలిసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం కలిసినప్పుడల్లా ప్రార్థన చేస్తూనే ఉంటాం కానీ ప్రార్థన చేయటికే కలుసుకుందాం అనే ఒక విన్నపాన్ని మీరంతా మన్నించి వెసులుబాటు చేసుకొని మరీ వస్తూ మోకరిస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెదిరి ఉన్న నాలుగు వేల మంది అయ్యబ్జ విజ్ఞాపనోద్యమ దైవజనుల పక్షంగా ఈ విషయమై మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను ప్రిలారా ఈ సందర్భానికి వస్తే హూషయ్ అనే ఒక ప్రవక్త దావిదును గురించి మతితప్పి ప్రవర్తిస్తున్న అబ్షాలోముకు జ్ఞానోదయం చేస్తూ పలికిన మాట ఒకటి గుర్తు చేస్తాను పనికి మాల్లాడిన అహ్యుతోపేలు ఆలోచనలు వింటూ చెడిపోతున్న కాలంలో హూషయ్ దగ్గరికి వస్తే అతడు చెప్పాడు మీ నాన్న వృద్ధుడు కదా మీ నాన్న ఇప్పటికే పదవీచ్యుతురయ్యాడు అలవుల్లో పని తిరుగుతున్నాడు పరిగి తెలిసి ఉంటాడు చంపడం సులువు అనుకుంటున్నావు నువ్వు అతడు వస్తున్నాడని తెలిస్తేనే సింహపు గుండె వంటి గుండె కలిగిన వారు కూడా దిగులు పడి చచ్చిపోతారు అది దావిదంటే అంటాడు అలాంటి గుండె ఎక్కడ ఉండదు పెద్దగా కనబడదు వినబడదు అత్యంత అరుదు తన ఇద్దరు కుమారులు ఎవరిన ప్రాయంలోకి వచ్చి సేవకు ఆల్రెడీ సహకారంగా మారి పరిచయంలో తండ్రి ముందు నిలబడి కాసింత నడిపించగలిగే వయస్సుకొచ్చాక ఆత్మలో పరిణితికి వచ్చాక వాడబట్టం ఆరంభించాక అకస్మాత్తుగా దేవుడు వారిని తీసుకొని పోయిన కనుక వారిని కనబడకపోయినట్లుగా మాయమైపోతే ఆ క్షణాన్ని జీర్ణించుకోవటం వారికి ఆప్తులంగా కలిసి మోకరించినటువంటి సేవకులంగా మాకే కష్టంగా ఉంటే నా పిల్లలిద్దరు బ్రహ్మాండంగా ఆరాధన చేస్తారు ఇక నుంచి అక్కడ ఆరాధన చేస్తారని భూస్థాపంలో ప్రకటించడం వామో అదే గుండరాయినా అనుకున్నాం ఈ కార్యక్రమానికి తమ్ముడు వెలిసిన గారితో మాట్లాడుతున్నప్పుడు ఆదరణ కూడిక జ్ఞాపకార్థ కూడిక ఈ పదాలే మా సంభాషణలో ఉన్నాయి కానీ నా దగ్గరికి పోస్టర్ వచ్చాక కృతజ్ఞత వాట్ ఈస్ దిస్ వాట్ కైండ్ ఆఫ్ హార్ట్ ఈస్ దిస్ ఎలాంటి హృదయం అండి అప్పుడు కన్ఫామ్ అయ్యా రఘుయేలు గారి గుండె వారి సతీమణి గుండె సింహపు గుండె వంటి గుండె కలిగిన వారి కూడా దిగులు పడగలిసిన స్థాయి ఉన్న కుండె ఆ కాలంలో దావిదున్నాడు ఈ కాలంలో రఘుయేలు గారిని దేవుడు ఉంచాడు ఈ మాట చెప్పడం అతిశయోక్త అయితే కాదు ఆ స్థితిలో నేనే ఉంటే ఇంత బ్రహ్మాండంగా సాక్ష్యం చెప్పగలిగినవని కాదని మీ అందరిద్దరు తలవని చూపుకుంటున్నాను ఖచ్చితంగా తడబడి ఉండేవాడి నా స్వరం కాస్త చీరబోయేదేమో ఎంత నిభాయించుకుందాం అనుకున్న కంటతడి వచ్చిండేదేమో వారి మాట్లాడుతున్న సేపు వారి మాటలు వినడం లేదు వారి హృదయాన్ని చూడడానికి ట్రై చేశాను నేను శిఖరమానమైన స్థాయిలో వారి హృదయం ఉంది పాస్టర్ గారు అంటూ ఇంకొక మాట ఉన్నారు ఈ మధ్య చాలా నష్టాలు జరుగుతున్నాయి క్రైస్తవ్యానికి అని ఆ మాటతో పూర్తిగా ఏకీభవిస్తూ చాలా మందిని కోల్పోతున్నాం చాలా కోల్పోతున్నాం వాటితో ఏకీవిస్తూ కోల్పోయిన వారెవరూ ధైర్యాన్ని కోల్పోవట్లేదనే మాట ఆశ్చర్యం కలిగిస్తుంది గత సంవత్సరం ఇలాగే ఒరిస్సా సేవకి ఉన్నటువంటి ఒక దైవజనుడు భార్యాభర్త ఇద్దరు యవన కుమార్ అక్కడే ఒక భయంకరమైన వ్యాధి గురై భార్యాభర్త ఇద్దరు ఎవన కుమారులు అపస్మారక స్థితిలోకి వెళ్ళి నలుగులో నాలుగు హాస్పిటల్స్లో ఐసీయులో కోమల్లోకి వెళ్ళే స్థితిలో ఉంటే చిన్న కుమారుడు చనిపోయాడు పెద్ద కుమారుడు ఇంకా కోమల నుంచి బయటికి రాలేదు పాస్టమ్మ పాస్టయ్య మెల్లిగా కోమల నుంచి బయటకు వచ్చారు వాళ్ళు కళ్ళు తెరవగానే తెలిసిన మొదటి వార్త మీ చిన్నబాబు చచ్చిపోయాడు పెద్ద బాబు కూడా ఇక కాసేపుడుకో దేవుని చిత్తమును బట్టి పెద్ద కుమారుడు కొన్ని రోజులకి బ్రతికి బయటకు వచ్చాడు ఆ సందర్భంగా జ్ఞాపకార్థ కూడికి ఏర్పాటు చేస్తే వాళ్ళు పెట్టిన టైటిల్ కూడా ఘనమైన కృతజ్ఞత కూడికని పెట్టారు మూడున్నర కోట్ల మందిరం కాలిపోతే బేతు వివేక్ గారు మా మందిరం కాలిపోయింది కానీ మా దర్శనం కాలిపోలేదు అని మాట్లాడారు క్రైస్తవ్యానికి నష్టం కలుగుతున్న మాట నిజం మీరు మాటతో ఏకీపిస్తున్నాను కానీ కోల్పోతున్న వారు ఎవ్వరూ ధైర్యం కోల్పోట్లా విశ్వాసం తగ్గట్లా దుఃఖాన్ని ఆపుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నానని ఇక్కడ కూర్చున్నప్పటి నుంచి ఎందుకంటే ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలో మేము రోజు నెలకి యాభై రెండు చోట్ల జరుగుతుంటే నేను ఒక ఇరవై కన్నా వెళుతుంటాను అక్కడ ఒక యాభై అక్కడ ఒక వంద అక్కడ రెండు వందలు మూడు వందలు ఎక్కడికి వెళ్ళినా ఒక రెండున్నర గంటలు దైవజనుల కోసం సేవ కోసం ఏడవటమే పని కన్నీరు లేకుండా ఉండని కూటం ఉండదు ఈ ఒక్క కూటంలో కన్నీరు రాకుండా ట్రై చేశాను ఎందుకంటే ఇంత నష్టము చూసిన దైవజనుడే సింహపు గుండెతో మాట్లాడుతుంటే ఒకవేళ దుఃఖం ఉంటే కూడా వారి మాటలతో పోవాలి అని నాకు నేను చెప్పుకొని నిలబడిన ఒక విచిత్రమైన సందర్భం ఇదని జ్ఞాపకం చేస్తున్నాను దైవ సేవకులుగా జరుగుతున్న సంభవాలను బట్టి జరగబోయే పరిస్థితులకు సిద్ధపడవలసిన స్థితిలో ఉన్న మనం మన హృదయంతో మనం ఒక్కసారి మాట్లాడదాం ఈ పూట నా ప్రాణమా అంటూ మాట్లాడే చేద్దాం ఈ పూట ఎందన్నో ధైర్యపరిచయం ఎన్నో కుటుంబాలను నిలబెట్టడానికి దేవుడు మనల్ని వాడుకున్నాడు ఈ పూట మన సొంత హృదయాన్ని దిత్తపరుచుకుందాం మన ప్రాణమును ధైర్యపరుచుకుందాం ప్రాణున్న సిచ్యుయేషన్స్ కోసం మనం ప్రిపేర్డ్గా ఉండాలని ప్రభు మీకు మనవి చేస్తున్నాను చాలా విషయాలు ప్రసంగించడానికి సమయం కాదు కానీ పరమగీత గ్రంథము పరమగీత గ్రంథములో ఎనిమిది మధ్య ఆరో వచ్చిన ఒక మాట అంటాడు ప్రేమ మరణమంతా అనాలి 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 అక్కడ బలమైనదని లేదు బలవంతమైనదని ఉన్నాడు బలానికి బలవంతానికి తేడా ఉంది బలవంతం అంటే అంటే మన ప్రమేయం లేకుండా మన సహకారం లేకుండా ఈవెన్ వితౌట్ కోపరేషన్ గాడ్ కు డూ సమ్స్ థింగ్స్ ఇన్ లైఫ్ ఈవెన్ సపోర్ట్ హిమ్ ఈవెన్ ఇఫ్ట్ ద హోల్ స్పిరిట్ గా దేవుని చేతిలో బహుబలంగా వడబడుతున్న తమ్ముడు కిరణ్ పాల్గారు రావడం సంతోషకరం సారీ మిస్టర్ ఇట్స్ యూ కెన్ కనుక దేవుని వాక్యాన్ని దేవుని మాటని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ఒక ప్రాముఖ్యమైన సంగతిని మీ జ్ఞాపకం చేస్తా ఆ మాటను చెప్పండి అందరూ ప్రేమ మరణం అంతా బలవంతమైంది అంటే అది బలవంతం చేస్తుందట దేవుని ప్రేమ బలవంతం చేస్తుంది అని మీరు నమ్ముతారా పర్లేదు పర్లేదు మనం మౌనంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏం కాదు నిశ్శబ్దాన్ని వాళ్ళే ఛేదించారు ధైర్యాన్ని గుండెల్లో నూరిపోశారు ఇప్పుడు మనం మౌనం పాటించాల్సిన పరిస్థితి లేదు కమాన్ గాడ్స్ పీపుల్స్ ఫర్ దాట్ హలో చెప్పండి ప్రేమ బలవంతం చేస్తాను మీరు నమ్ముతున్నారా రెండో ప్రశ్న అడుగుతాను ఎప్పుడైనా అనుభవించారా క్రీస్తు ప్రేమ మిమ్మల్ని బలవంతం చేస్తున్న అనుభవంలో ఉన్నారా నేను ఒక మంచి మాట చెప్తాను ప్రేమ మరణమంతా అలాంటి బలవంతం చేయగలిగే ప్రేమను మరణం తెందుకు పోలిచాడు అసలు ఇది కంప్లీట్ పాజిటివ్ అది కంప్లీట్ నెగిటివ్ కదా ఎట్లా పోల్చాలనిపించింది అంటే ఒక చిన్న సారూప్యం ఉన్నది అదేమంటే మరణం మన సంతోషాన్ని కానీ ఆనందాన్ని కానీ ఆరోగ్యాన్ని కానీ బలాన్ని కానీ బలవంతంగా లాగేస్తుంది బలవంతంగా లాగేస్తుంది అవునా కాదా నేను మంచి ఆరోగ్యవంతుడు అనుకోండి చాలా బలంగా ఉన్నాడు ఇద్దరిని గొట్టి చంపేంత శక్తితో ఉన్నాడు కానీ వారి ప్రియమైన వారు మరణించాలనే ఆకస్మిక వార్త చివినబడితే కుప్పకూలిపోతారా లేదా ఎవరో ఒకరు వారిని చేయబడుతూ నడిపిస్తారు ఏమి నడవలేని వాళ్ళ ఒక్కసారిగా నిస్సత్వ ఆవహిస్తుంది చేతగాదు కాలు చేతులు నడుగుతాయి నడవలేము నిలబడలేము సపోర్ట్ కోరుకుంటాం మరణం అనేది క్రూరమైన శత్రు అని మొదటి గురించి పదిహేనులో పౌలు మాట్లాడాడు ఈ శత్రువైన మరణం దారుణమైనటువంటి మరణం దేవుని బిడలారా బలవంతంగా మన ఆనందాన్ని ఆరోగ్యాన్ని లాగేస్తుంది పరిస్థితులు మార్చేస్తుంది మరణం ఎంత కర్కశంగా నీ ఆరోగ్యాన్ని ఆనందంగా లాగేస్తుందో దేవుని ప్రేమ అంతే బలవంతంగా తిరిగి సమకూరుస్తుంది దేవుని ప్రేమ ద్వారా నీ కార్యాలు జరగాలి అంటే నువ్వు ఇలా చేయాలి నువ్వు అలా చేయాలి ఏమి లేవు నీకు నిబంధనలు మరణం ఎంత అడ్డగోలుగా క్రూరంగా దుర్మార్గంగా నీ లాగేసిందో దేవుని ప్రేమ అంతే బలవంతంగా నీ ప్రమేయము నీ సహకారం లేకుండా తిరిగి సమకూర్చగలుగుతుంది ఈ మాటను మీరిద్దరూ తీసుకోవాలని కోరుతున్నాను మరణం ఎంత బలవంతంగా క్రూరంగా మన పరిస్థితులని కకాకలం చేసేసిందో దేవుని ప్రేమ అంత బలవంతంగా తిరిగి సమకూర్చుద్ది దేవుని ప్రేమ మాత్రమే ఆ కార్యం చేయగలదు ఆ దేవుని ప్రేమను మేము మీకు పరిచయం చేయక్కర్లేదు మీరు ఎరిగిన వారు అనుభవించిన వారు ఆ ప్రేమను అనేకులు రుచి చూపిస్తున్నవారు కాబట్టి నేను కేవలం జ్ఞాపకం చేస్తున్నాను పరిస్థితులు మరణం ఎంత పిచ్చి పిచ్చిగా మార్చేసిందో బలవంతంగా అంతే బేభత్సంగా దేవుని ప్రేమ తిరిగి సమకూర్చుద్ది ఇందులో సందేహం లేదని నేను మొదటి మాటగా నేను మీకు ప్రకటిస్తూ ఉన్నాను బైబిల్లో కొన్ని విచిత్రమైనటువంటి సంభవాలు విచిత్రమైనటువంటి మాటలు మీకు కనబడతాయి మీరు జాగ్రత్తగా చూస్తే మొదటి కొరింది హెబ్రి పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై నాలుగో వచ్చిన చూస్తే ఆదిమ సంఘం శ్రమల్లో కష్టాల్లో బాధల్లో హింసల్లో ఎంత భయంకరంగా నలిగిపోయారో కష్టపడ్డారో ఆ సందర్భాల్ని చెబుతూ మీరు ఖైదులో ఉన్నవారిని విడిపించడానికి మీ ఆస్తులను కోల్పోవటకు సంతోషముగా ఇష్టపడిది అన్నాడు ఈ పదం మీరు చెప్పగలిగితే సంతోషిస్తాను కోల్పోవుటకు సంతోషముగా ఇష్టపడిది అనండి ఈ మాట చెప్పినా కూడా చాలా మంది ఇష్టపడలేదు వారి స్థితిని బట్టి జాలి పడుతూ వారిని కూడా రేపగలిగిన పరిశుద్ధాత్మ చేతులకు వారిని అప్పగిస్తూ స్పందించిన ప్రతి వారికి నేను వందనాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దట్ ఈస్ ద లివింగ్ వర్డ్ ఆఫ్ గాడ్ వాక్యాలను మన నోటితో ఒప్పుకోవాలి మీరు గమనించాల్సిన ప్రాముఖ్యమైన మాట ఎవరైనా పొందుకోవడానికి సంతోషపడతారా కోల్పోవడం సంతోషపడతారా ఇది ఎక్కడి చిత్రమైన క్రైస్తవ్యం అండి నేటి క్రైస్తవ్యములో సాక్ష్యాలన్నీ పొందుకున్న సాక్ష్యాలే పెద్ద పెద్ద పోస్టర్లు వేసి కట్అవుట్లు వేసి స్టేజీలు పెట్టి బేపత్స అద్భుతమైన సాక్ష్యం అని వేస్తే ఈ రా వింటే వాళ్ళు ప్రభులోకి వచ్చాయి ఇంకా ఏమేమి పొందుకున్నారో లిస్ట్ చెప్తారు అసలు తమ్మున్న సాక్ష్యం ఏంటి తెలుసా కోల్పోవుటకు ఇష్టపడిన గుండె కహించుడు అది సాక్ష్యం హెబ్రి పత్రిక పదకొండంలో విశ్వాస వీరుల జాబితా ఉందా హీరోస్ అంటారుగా అందులో ఫస్ట్ పేరు ఎవరు హే బేలు ఏం పొందుకున్నాడు రెండో వ్యక్తి నోహక్ హనోక్ ఏం పొందుకున్నాడు మూడు వందల సంవత్సరాలు దేవుతుందడిచాడు హీ నో నాట్ ఎట్ ఆల్ ప్రైవేట్ లైఫ్ నో ఆ మూడో వ్యక్తి అంత పెద్ద ఊరంతా ఓడగడితే మీరు చెప్పండి తల ఒక రూపాయి కానుకలు ఇచ్చారా మరి ఎట్టగట్టాడు అతని డబ్బేగా అతని కష్టమేగా అతనికి ఉన్నదేగా అంటే హేబేలు తన ప్రాణం ఇచ్చేసాడు హనోకు తన సమయం ఇచ్చేసాడు నోవకు తనకున్నటువంటి డబ్బునిచ్చేశాడు అబ్రహాం ఇస్సాకు యాకూబుల్ గురించి పదమూడు వచ్చినా మాట్లాడుతూ వారు వాగ్దాన ఫలం అనుభవించకపోయినను సంతోషంగా చేశారు వాళ్ళు ఏం పొందలేదంట నెక్స్ట్ పేరేంటి నెక్స్ట్ పేరు ఏంటి మోసే అతనేం పొందాడు అల్పకాల పాప భోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అదే పదానికి ఇప్పుడు ఇట్లా ఏంటంటే దేవుని ఆశీర్వాదం ధాన్యం పోషక అల్పకాల పాప అని సింపుల్ కొట్టేశాడు ఏది ఆశీర్వాదమో ఏది లోకభోగమో అర్థం కాని వ్యక్తులే ప్రసంగీకులైపో విచారకరం కదా నేను ఒక మాట మీకు మనం చేస్తున్నాను ఆ వ్యక్తులకి కింద ఎవరున్నారు ధాన్యలు ఉన్నాడు షట్రక్ అభ్యర్థి ఉన్నాడు కింద ఎవరున్నారు న్యాయాధిపతుల పేర్లు వచ్చినాయి దానికి ఎవరున్నారు సంఘం ఉంది రంపాలతో కోయబడి రాళ్ళతో కొట్టబడి దారుణంగా చంపబడి ఈ లిస్టులో బాగా సుఖపడ్డవాడు పేరు ఒకటి చెప్పండి మీరు కగ పేరు చెప్పండి భోగభాగ్యములతో నేటి ప్రసంగికులు డైలాగులు అస్తైశ్వర్యములతో భోగభాగ్యములతో భాగ్యములతో పేరు ఒక్కడే చెప్పండి ఈ లిస్ట్ అంతా కూడా కోల్పోటకు సంతోషముగా ఒప్పుకున్నవారు హలో అలాంటి వారిని బైబిల్లోనే చూసాం ఇవాళ ఏమన్నా చూస్తున్నాం భూస్థాపంలో వాళ్ళ మాటలు వింటే నాకు పిచ్చి పెట్టింది ఏంది ఎక్కడెక్కడో దూరంలో సేవలు ఉండి రాలేక ఇంత టైం పట్టింది కానీ ఇక మా బ్రతుకులు మీకు తెలియంది ఏముంది పూటకి మూడు మూడు ఊర్లో ఉండాలి ఇప్పుడు ఆమె అని చెప్తే పారిపోయి విజయనగరంలో తేలాలి ఈ పూట కూడా విజయనగరంలో ఒక పరిచయం ఉంది కొంచెం తీరిగ్గా చేస్తానులేనాన్న నేను వేరొక ప్రాముఖ్యమైన పరిచయం ఉందని ఆ అమ్మాయి ఇక్కడ అంటాడన్నా ముందు మీరు డేట్ ఇచ్చారు అంటే ఈ డేట్ మనకు తెలియదు నాన్న యేసు ప్రభు మనం అడిగి నిర్ణయాలు చేయడు పిచ్చి మాటలు మాట్లాడబాక అని చెప్తే సర్దుకున్నాడు నేను మీకు చేసే మనం ఏమిటంటే ఫ్రీలరా నీ మొత్తం సేవలో నీ మొత్తం క్రైస్తవ జీవితంలో ఒక చిన్న సౌకర్యానైనా చిన్న కంఫర్ట్ నైనా కోల్పోవడానికి ఇష్టపడ్డావా నీ ప్రమేయం లేకుండా పర్మిషన్ లేకుండా దేవుడి లాగేసుకుంటే దేవుని చెప్తాం కదండి మరి ఏం చేస్తామండి దేవుణ్ణి ప్రశ్నించలేం కదండి అని సరిపెట్టుకోవడం అంగీకరించడమే మహాభాగ్యంగా మారిపోయిన దశలో ఆనందించడం వారికి చెల్లింది ఇది మనకు సవాలుగా మాదిరికరంగా ఉంది పిల్లరా దేవుని సేవకులరా సంఘమా దేవుని ప్రేమ మరణమంతా బలవంతంగా పరిస్థితులు మారుస్తుందని చెప్పాము దేవుని ప్రేమ ఇలా చేస్తే బాగుండని వారికి మనమే జ్ఞాపకం చేయక్కర్లేదు కానీ మాట సంఘానికైతే చెప్పాలి దేవుడు ఎలాగైనా మరిపిస్తాడు మురిపిస్తాడు ఈ నాలుగు రోజులు మీరు ఆ పని చేశారని వారు సాక్ష్యం ఇచ్చారు మొదటి కొరింది పత్రిక పదిహేను యాభై ఎనిమిది ప్రకారం ఎప్పటికీ ఆసక్తులై ఉండండి ఇదే ప్రేమను అసలు పిల్లలు లేరు అనే తలంపు రానివ్వని ఎడబాటు కలగనివ్వని ఇంటి నిండా నిండిపోయిన విశ్వాసుల ప్రేమ యొక్క సందడి ప్రభు రాకడ వరకు కొనసాగాలని నేను కోరుకుంటా ఉన్నాను పాస్టర్ గారిని పాస్టర్మని ఇది ఒకటిలాగా స్టెస్ట్ తీసుకుంటారు కాస్త ప్రశాంతంగా వదిలేద్దాం అనే చాపటర్ కొంతకాలం క్లోజ్ చేసేయండి ఉండండి ఇప్పుడు పగలైనా రే అయినా సంగము ఆవరించి ఉండండి ఎప్పటికీ అందుబాటులో ఇలాగే ఉండండి ఈ కార్యక్రమం అయిపోయింది కనుక ఒక కీలకమైన ఘట్టం ముగిసింది కనుక ఎవరి పనిలో వారి నిమగ్నం అవ్వకండి డ్యూటీస్ వేయండి తీరిగ్గా కలుసుకోమని నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను అయితే రెండు ముఖ్య విషయాలు మీ దృష్టికి తెస్తున్నాను ఒకటి ప్రేమ ఎలాగో బలవంతంగా తిరిగి సమకూర్చుంది కనుక ధైర్యంగా ఉందాం రెండు ఇష్టపడే గుండె ధైర్యాన్ని మనం సంపాదించుకుందాం అది మాత్రమే ఆదిమ సంఖ్య నిరీక్షణ హెబ్రీ పత్రిక పదకొండు మధ్య ముప్పై ఐదవ చరంలో స్త్రీలు చనిపోయిన తమ వారిని పునరుద్ధానం వల్ల మరల పొందుకున్నారు మరికొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానములు పొందగోరి విడుదల పొంద నొల్లక యాతన పెట్టబడ్డకు తమ్మును తాము అప్పగించుకున్నారంట ఎక్కడ ఉంటారు సార్ ఒక నాకు స్వస్థత వద్దంటాడా ఓ అప్పులు ఉన్నవాడు ఆర్థిక ఆశీర్వాదం వద్దంటాడా ఏమి చిత్రము సార్ ఇది ఆదిమ సంఘములో భక్తులు అలా ఉన్నారు అందరికి అర్థం ఒక ఉదాహరణలా చెప్తారు వరుసగా పది కుటుంబాలు ఉన్నాయి క్రీస్తు విరోధులు వచ్చి పది కుటుంబాల భర్తల్ని చంపేశారు ఈ పది కుటుంబాల్లో ఆ ఇల్ల భార్యలు మోకరించి ప్రార్థనలు చేశారు ఎనిమిది కుటుంబాల భర్తలు మళ్ళీ బ్రతికారు మిగతా ఇద్దరు కుటుంబాలలో వాళ్ళని చూసి ధైర్యం తెచ్చుకొని అయ్యా మా వాళ్ళు కూడా బ్రతికించు అని ప్రార్థన చేయాలి కదా ఈ ఇద్దరు భార్యలు పాస్ట్ గారికి ఫోన్ చేసి అయ్యా మా భర్తలు కొరకు హతసాక్షి అయ్యారు మీరు వచ్చి భూస్థాపం చేయమన్నారంట పాస్ట్ గారు వస్తే అప్పుడే బ్రతికని ఎనిమిది మంది భర్తలు కనిపెడారు ఏంది బిడ్డ నీ భర్త బ్రతకాలని నీకు ఇష్టం లేదా లేదా బ్రతికించుకోవాలనే ధైర్యం లేదా నీ విశ్వాసం చాలకపోతే మేమున్నాం ఉన్నాం అందరం కలిసి ప్రార్థన చేద్దాం దేవుడు మరలా లేపుతాడు అలా హడావిడ చేయబోతే వద్దులండి పాస్ట్ గారు భూస్థాపన చేసేయమన్నారట నీకు పిచ్చా చేదస్తమా భర్త లేని జీవితంలో పిల్లలు ఎట్లా నెట్టుకొస్తావు ఈ పాపిషు లో ముందుకు లాగుతావు నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావు ఆలోచించు అంటే వద్దు ఎందుకంత మొండిగా వద్దంటున్నావంటే ఒకవేళ ప్రార్థన చేసి బతికితే కూడా మరలా చనిపోతారు గయ్యా నా భర్త మళ్ళీ కానీ బతికితే ఇక మరణము లేని మరీ శ్రేష్టమైన పునరుద్ధానం కావాలి మళ్ళీ చచ్చిపోయే పునరుద్ధానం వద్దిన ఆయన వారు మరీ శ్రేష్టమైన పునరుద్ధానము పొందని నిమిత్తమై ఈ వైదవ్యము నుండి విడుదల పొందనలక ఈ ఒంటరి జీవితాల యాత పెట్టబడుటకి ఇష్టపడుతూ అప్పగించుకున్నారంట ఆదిమ సంగము కానీ బైబిల్లోని పరిశుద్ధులే కాని సుఖానుభవాలను కోరక దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని సంపదని వనరులను కూడా ప్రయాసతో దేవుని రాజ్యం కొరకు వాడుతూ ఆత్మల సంపాదన కొరకు వాడుతూ సంఘ క్షేమాభివృద్ధి కోసం వాడుతూ ప్రయాసపడ్డారు కాబట్టి మనము కూడా విడుదల పొందలని యాతన పెట్టబట్టుకు శరీర ఆత్మ దేహములను ఒక ఉపేక్ష ఒక వైరాగ్యమును సాధన చేస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని క్రైస్తవ జీవితాన్ని కోల్పవుటకు ఇష్టపడే స్థాయిలో విడుదల పొందనొల్లక పెట్టబడక అప్పగించుకునే కృపలో ముందుకు నడిపించుకోవాలని నేను మీకు ఉపదేశమును ప్రకటిస్తున్నాను చివరిగా చనిపోయిన వారి గురించి మనం ఎన్ని మంచి మాటలైనా చెప్తాం బర్తికునే వాళ్ళందరికీ హెచ్చరిక ఈ మాట అంటున్నాను చనిపోయిన వారు మన గురించి ఏం చెప్తున్నారు తెలుసా ఎప్పుడన్నా చనిపోయిన వారి గురించి వాళ్ళు చాలా మంచి వాళ్ళు భక్తి గారు ఇన్ని చెప్తాం కదా అలా వాళ్ళు ఏం చెప్తున్నారు లోక పదహారులో ధనవంతుడు లాజరు ఉదంతములు ఏసు చెప్పాడు అన్నమాట పాతాళములో ఉన్నటువంటి ధనవంతుడు ఎవడండి వాడు సన్ క్రిస్టియన్ మనసు రక్షణ అనుభవం కలిగినటువంటి అబ్రహాము కుమారుడు జగ్గరేమంటాడు ఏసయ్యా ఇతడు అబ్రహము కుమారుడే నేడు ఈ ఇంటికి రక్షణ అంటే ఎవరికి రక్షణ వస్తే వారే అబ్రహము మరియు ఏమంటాడు పాతాళంలో కూర్చొని తండ్రి మీరు అబ్రహం అంటే ఎవడు నన్ను తండ్రి అంటున్నా మనలేదు ఏంటి నా కుమారుడా అని ప్రత్యుత్తరం ఇచ్చాడంటే వాడు రక్షణ పొందినాడు రక్షణ పొందినాడు కానీ ఎక్కడో నడిపడాడు బా అందుకే దర్జాగా నాలాంటి చిన్నవాడు కూడా వాడిని వాడు అనగలుగుతున్నాడు వాడు రేంజ్ అది అయిపోయింది వాల్యూ లేదు అయితే విచిత్రం వాడికి ఎప్పుడూ ప్రార్థన ఆత్మల భారం లేదు కానీ సేవకు సహకరించలేదు సేవకులను ప్రేమించలేదు కానీ చచ్చిపోయాక పాతలానికి వెళ్ళాక ఆత్మల భారం వచ్చి పడిపోయింది అక్కడ అంటున్నాడు అయ్యో నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వాళ్ళు నరకానికి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు అంటే ఆయన అంటారు అబ్రహం గారు ఇక్కడ వాళ్ళు అక్కడికి అక్కడ వాళ్ళు ఇక్కడికి అవకాశాలు చాలా మంది క్రైస్తవులు ఇప్పటికి ఇంకా సందర్భం వచ్చింది కూడా చెప్తున్నాను ఇక్కడ అంతా క్రమంగానే ఉంది కానీ కొన్ని చోట్ల వాళ్ళకి ఇష్టమైతే చికెను గారెలు అడిగేదన్నా కూల్ డ్రింక్ కావాలంటే అడిగేదైనా కావాలంటే రేమండ్ సూటు ఇవన్నీ సమాధి దగ్గర ఫోటో దగ్గర పెడుతుంటారు ఎందుకని అందరు చేస్తారు కాబట్టి వాళ్ళు చేస్తారు లేకపోతే ఖాళీ సమాధే క్రైస్తవ్యానికి పునాది అయితే సమాధి పండగ మనకి ఎందుకు ఉండాలి సార్ అసలు ఏమన్నా తెలివిందా అసలు క్రైస్తవ్యానికి పునాదే ఖాళీ సమాధి కదా మహాసమాధులను వెలబలబోతుండగా ఖాళీ సమాధి రోజుకు నలభై వేల మంది అరవై వేల మంది కిక్కిరిసిపోతుంటే క్రైస్తవ్యానికి పునాదే అవిశ్వాసానికి పునాదే ఖాళీ సమాధి అయితే ఆ తరీకా అక్కలి వాళ్ళే నాకేం అర్థమై అవ్వదు పేడతట్ట సీబిరి కట్టు పట్టుకొని తెల్లర కట్టు వెళ్ళిపోయి నానా తిప్పలు పట్టాకి ఏంపించి సార్ మనకి ఆయన శరీరము రక్తము తినాల్సిన మనో సమాధి గడి మొట్టి తినాల్సిన కరమం ఏంటి సార్ మనకి ఈ సందర్భముగా దైవ జనులు క్రైస్తవులంతకీ సునిశ్చితమైన హెచ్చరిక నేను ఇవ్వాల్సిన బాధ్యత గల సేవకుడిగా ఈ మాటలు ప్రకటిస్తున్నాను డు నాట్ ఎంత నాన్ సెన్స్ వ్యర్థమైన దాన్ని ప్రోత్సహించవద్దని ప్రభు పేరట కోరుతున్నారు వాటి జ్ఞాపకం చేసుకోవాలి వారి సాక్ష్యాన్ని సాక్షనపరచాలి వారి మాదిరిని ప్రజల మీద ఉంచాలి అంతే తప్ప పిచ్చి పనులు ఏమి చేయకూడదని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను ఏమంటాడు భూమి మీద మోసే వెళ్లి వాళ్ళు ఉన్నారులేన వారు చెబుతారన్నాడు వాడేమంటాడు అమ్మమ్మ అమ్మ అమ్మ వాళ్ళు భూమి మీద ఏ దైవజనుడు చెప్పినా వినే రకం కాదు ఎక్కడి నుంచి ఎవడైనా వెళ్ళి చెబితే ఎంత దరిద్రపు సాక్ష్యం వాడికి ఒక ఐదుగురు సహోదరులు ఉన్నారట దైవజనుడి ఇంటికెళ్ళి చెప్పన అమ్మ వాళ్ళు చాలా దుర్మార్గులు సారో ఎక్కడి నుంచి ఎవరు చచ్చిపోయిన కూడా చెప్తే లో ఒక ఫాస్ట్ గారి కుమారుడు చనిపోతే వెళ్ళాం ఆయన ఇన్ని కూడా దుఃఖం నుంచి కోలుకోవట్లేదు మేము ట్రై చేస్తున్నాం ఈలో ఒక యవనస్తురాలు చచ్చిపోయిన ముసలోడు స్వరంతో మాట్లాడుతుంది ఒక యవనస్తురాలు అరే చిన్నోడు నా దగ్గరే ఉన్నాడు రా మేమిద్దరం ఆడుకున్నామరా అంటే లేచి కూర్చొని థ్యాంక్ యూ చేసి అన్నాడు నేను కూడా అనిపించింది అసలు సమయం సందర్భం కాదు కాబట్టి తమాయించుకున్నాను పాస్టర్ గారివి కదా చచ్చిపోయిన మీ నాన్నగారు ఈ పిల్లలకు వస్తాడా అసలు ఏంటి దరిద్రం అసలు అక్కడి నుంచి పర్మిషన్ ఉంటుందా వత్తి ఇందులో జ్వరపడతాడా దాన్ని ఏమంటారు ఆ స్వరం ఎవరు ఏంటి దరిద్రం దానికి థ్యాంక్ యూ చేసి ఏంటి ఈ క్షణాలన్నీ సందర్భంగా ఖండిస్తూ అలాంటి చెత్తను ఎంటర్టైన్ చేయొద్దని ప్రభు పేట మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మన గురించి అక్కడికి వెళ్ళిన సాక్ష్యం ఏమి ఉండాలి అయ్యా వారు లోపడతారయ్యా వారు చెప్పిన మాట వింటారయ్యా వారు మందిరానికి వస్తారయ్యా వారు ప్రార్థన చేస్తారయ్యా వారి సేవకు సహకరిస్తారయ్యా వెళ్ళిపోయిన పిల్లగాళ్ళు ఇద్దరు వాళ్ళమ్మ నాన్నల గురించి ఖరీదైన సాక్ష్యం ఖచ్చితంగా చెప్పు ఉంటారు అక్కడ వాళ్ళు మేము లేకపోయినా బతకలరు కానీ ప్రభువు లేకపోతే బతకలేరు మా వాయిద్యాలు మా పాటలు లేకపోయినా బ్రతకల్ బ్రతకలరేమో కానీ లేకుండా వారు ఉండలేరు ఇందాక రాగానే తమ్ముడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే ఆ రోజు శుక్రవారం అట గురువారము శుక్రవారమా ఆ టైంలో ప్రార్థన ప్రారంభించాలట ఈలోపి వార్త వచ్చింది అతనితో పాటు ఎప్పుడు సహకారంగా ఉండి ప్రార్థనలో సహకరించే వ్యక్తి ఫోన్ చేశాడట ఇలా జరిగింది కదా మరి ప్రార్థన ఆపేస్తామేమో జరిపించేద్దాం అని చెబుదామని ఈయన ఫోన్ తీయంగానే మేము అటు వెళ్తున్నా గన్ను ప్రార్థన స్టార్ట్ చేయని చెప్పారట గుండెలు ఆగిపోతున్నాయి ప్రార్థన ఆపలేదండి అలాంటి ఒక రోషం కలిగిన సాక్ష్యం కలిగిన వ్యక్తుల మధ్యలో మనం మనం నాన్న కాబట్టి నేను మీకు మనవి చేస్తున్నాను దయచేసి అందరి ఈ మాటను తీసుకోండి చనిపోయిన వారు మన గురించి మంచి సాక్ష్యం చెప్పాలి అక్కడికి వెళ్ళి వాళ్ళు భూమి మీద ఊడు మాట ఎండ్ర అయ్యాలు మామూలు వాళ్ళు కాదని చెప్తున్నారా మన గురించి లేకపోతే లేదా వాళ్ళు నమ్మకస్తులు విధేయులు లోపడతారనే సాక్ష్యం ఉందా హేబేలు మృతి పొంది తన విశ్వాసం ధర మాట్లాడుతున్నాడు ఎలీషా మృతి పొంది మృతి పొందిన వారిని బ్రతికిస్తున్నాడు మనం బ్రతికి దేవుని కోసం ఏమీ చేయలేకపోతే వేరాం ప్రయాసపడదాం ప్రోత్సహం బతుకుదాం దేవుని మహిమ కోసం ఏమైనా చేద్దాం ఇలాంటి సాక్ష్యం గల్ని కుటుంబంతో నిలబడదాం వారికి సహకరిద్దాం రోషం కలిగిన వారి సాక్ష్యాన్ని మనము క్యారీ చేద్దాం దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక ఈ పరిశీలనని కుటుంబాన్ని బ్లెస్ గా